జై భీమ్ మిత్రులారా, ఈరోజు నర్సంపేట నియోజకవర్గంలో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఓటును వినియోగించుకున్న ప్రజలందరికీ మరొకసారి శుభాకాంక్షలు, జై భీములు తెలియజేస్తూ, ఈరోజు నర్సంపేట నియోజకవర్గంలో అత్యధికంగా ఇప్పటి వరకు 60% పోలింగు, అంటే దాదాపుగా 70% కావస్తుంది. మిత్రులారా, ఈరోజు బహుజనులకు అండగా ఏనుగు గుర్తుకే మనం ఓటేసి మీరు అందరూ ఆదరిస్తున్నందుకు జైభీములు తెలియజేస్తూ, రాబోయే కాలంలో ఖచ్చితంగా మన బహుజన గొంతుకలే బలంగా దృఢంగా ఉండి వచ్చే ప్రభుత్వాలను కానీ ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వంలో కానీ ఈ యొక్క చేస్తున్న ప్రభుత్వ వ్యతిరేక చర్యలను ఎండగట్టే విధంగా ఈ రోజున బహుజన్ సమాజ్ పార్టీ ముందుంటుందని తెలియజేస్తూ, ఇప్పుడు మహిబాద్లో కానీ ఇతర నియోజకవర్గాలలో కానీ అత్యధికంగా మెజారిటీతోని ఖచ్చితంగా బహుజన్ సమాజ్ పార్టీ గెలుస్తుందని ఆశిస్తున్నాం, ధీమా వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా ఇలాంటి ప్రోత్సాహం ముందు ముందు ప్రజలందరూ బహుజన్ సమాజ్ పార్టీని ఓన్ చేసుకొని ముందుకు మనం నడవాలని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.